మీరు బాగా చదవాలి, మంచి మార్కులు రావాలి, మీరు మంచిగుండాలి, మంచి పేరు తేవాలి. మీరంతా పాస్ అయితే మేము ఆనందంగా ఉంటాం, మా అందరి ఆశీస్సులు మీకెప్పుడు ఉంటాయి. మీరు బాగా చదవాలి, మంచి మార్కులు రావాలి, మీరు మంచిగుండాలి, మంచి పేరు తేవాలి. ఫస్ట్ పీరియడ్ సంపత్ సార్ వస్తే సూపర్ అంటారు, సెకండ్ పీరియడ్ రిట మేడం వస్తే రెడీగా ఉంటారు, థర్డ్ పీరియడ్ చందర్ సార్ వస్తే రియాక్షన్స్ ఏ వేరంటారు, ఫోర్త్ పీరియడ్ ప్రిన్సిపల్ సార్ వస్తే ఫిదానే మీరవుతారు. మేం చెప్పిన ప్రతి పాఠము మీరు శ్రద్ధగా విన్నారు. మీరు బాగా చదవాలి, మంచి మార్కులు రావాలి, మీరు మంచిగుండాలి, మంచి పేరు తేవాలి. ఫో ఫిఫ్త్ పీరియడ్ విజయ్ సార్ అంటేనే welcome అంటారు, సిక్స్త్ పీరియడ్ సురేఖ మేడం వస్తే సిన్సియర్గా ఉంటారు, సెవెంత్ పీరియడ్ రఫీ సార్ వస్తే రఫాడించి పోతాడు, ఎయిత్ పీరియడ్ రమేష్ సార్ అంటే రావాలని మీరంటారు. మేం చెప్పిన ప్రతి పాఠము మీరు శ్రద్ధగా విన్నారు. మీరు బాగా చదవాలి, మంచి మార్కులు రావాలి, మీరు మంచిగుండాలి, మంచి పేరు తేవాలి. నైన్త్ పీరియడ్ ప్రేమ్ సార్ వస్తే పంచులకే పంచ్ అంటారు, గేమ్స్ పీరియడ్ పీటీ సార్ వస్తే గ్రౌండ్కు వెళ్తారు, అప్పుడప్పుడు డైరెక్టర్ సార్ వస్తే భయము భక్తితో ఉంటారు. సారు చెప్పిన మంచి మాటలను శ్రద్ధ పెట్టి మీరింటారు. సార్ చెప్పిన ప్రతి విషయము మీ మంచి భవిష్యత్తుకే. మీరు బాగా చదవాలి, మంచి మార్కులు రావాలి, మీరు మంచిగుండాలి, మంచి పేరు తేవాలి. చివరగా ఇంకొక సాంగ్.